ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శివానందలహరి గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ శివానందలహరిలో 35వ శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ శివానందలహరి శ్లోకము 35. యోగక్షేమధురంధరస్య సకలశ్రేయః ప్రదోద్యోగినో దృష్టాదృష్టమతోపదేశకృతినో బాహ్యాంతరవ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా. శంభో త్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం. శ్లోకం మరొకసారి. యోగక్షేమధురంధరస్య సకలశ్రేయః ప్రదోద్యోగినో దృష్టాదృష్టమతోపదేశకృతినో బాహ్యాంతరవ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా. శంభో త్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం. అనువాద పద్యము. మెండు యోగమ్మును నిండు క్షేమమ్మును దండిగన్ శుభములు పండునటులా ప్రజలకందించడి ప్రబలమౌ బాధ్యతాయుతమైన ఉన్నతోద్యోగి వీవు. ఇహపరాత్మకమైన మహిమోపదేశార్థ దివ్యమౌ నైపుణ్యమందు నిల్చి బాహ్యాంతరములందు వ్యాపించి అంతట ఉండగల్గిన సర్వజ్ఞుండవీవు. అఖిల హృదయార్ద్ర జనితామృతాబ్ధివీవు. అట్టిని భవ్య గుణగణమందునింక తెలియని దివ్య గుణగణాదులను మించి తలతునా పర్యాప్తుడం చలమి నిన్ను. శ్లోకము యొక్క తాత్పర్యము. శివ, ప్రజల యోగక్షేమ భారము వహించుట, సకల శ్రేయస్సుల సంగుట, ఐహికాముష్మిక సాధనోపాయములను ఉపదేశించుట, ఎల్లరను దయతో చూచుట, సర్వజ్ఞత్వము ఎల్లెడా నిండియుండుట నీ గుణములు గదా. నీవే నాకు పరమాప్తుడవని ఎల్లవేళలా తలంతును. అదియే నాకు శ్రేయస్కరమగుగాక.
ప్రళయ సమయంలో శివుడు సాక్షీభూతుడుగా, నిర్వికారుడుగా, నిర్వేదంతో, నిస్సంగత్వంతో ఉంటాడని పూర్వ శ్లోకంలో చెప్పబడింది. నిస్సంగత్వం అంటే పట్టించుకోకుండా బాధ్యతలను విస్మరించేవాడని అర్థం చెప్పుకోకూడదు. సజ్జనుల యొక్క, ఆశ్రితుల యొక్క యోగక్షేమాలు చూస్తాడు. కాలానుగుణంగా జరగవలసిన వాటిని జరిగేలా చూసి ఆదుకుంటాడు. కనిపెట్టుకొని ఉంటూ ఇహపర సంబంధమైన సమ్మతమైన హితము శుభము జరిగేలా చూసే దయా సముద్రుడు కాబట్టి అందరికీ ఆత్మీయుడు. అందుకే అందరి హృదయాల్లోనూ ఉండేవాడు శివుడే అని ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అన్న గీతావాక్యం చెబుతుంది. అందుకే శివస్మరణ సర్వమంగళకరం. ఇంతటితో శ్రీ శివానందలహరిలో 35వ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.